విశాఖ శోకం పెడుతోంది. ఆహ్లాదకరమైన సాగర తీరాన్ని శ్మశానపు నిశ్శబ్దం ఆవహించింది. పొట్టకూటి కోసం కర్మాగారానికి వెళ్లే ఆ బడుగు బతుకులు అవే కర్మాగారాల మసిగొట్టాలకు బలైపోతున్నాయి. ఫ్యాక్టరీకి పోకపోతే పొట్ట నిండదు, పోతే ప్రాణం ఉంటుందో పోతుందో తెలియదు. ప్రమాదం ఎటు నుంచి వస్తుందో, ఏ వైపు నుంచి యమపాశం చుట్టేస్తుందో అర్థం కాదు. కన్నుమూసి తెరిచేలోపే ప్రాణాలు అనంత వాయువుల్లో కలిసిపోతున్నాయి. వెరసి పరవాడ మరణవాడ అవుతోంది. అచ్యుతాపురం హాహాకారాలకు నిలయంగా మారిపోయింది. తండ్రిని కోల్పోయినా ఓ కూతురు, భర్తను కోల్పోయినా ఓ భార్య, ఇంటి పెద్దను కోల్పోయినా ఓ కుటుంబం. ఎవరు తీరుస్తారు వీళ్ల బాధను? ఎన్నేళ్లకు ఆరుతుంది వారి కంట తడి? ఎన్ని కోట్లిస్తే తిరిగి వస్తుంది వారి ప్రాణం? ప్రాణాలు పోతూనే ఉన్నాయి, పరిశ్రమలు చూస్తూనే ఉన్నాయి, పాలకులు మారుతూనే ఉన్నారు. కానీ పరిస్థితుల్లో మాత్రం మార్పు రావడం లేదు. పరవాడలోని ప్రతి అడుగు శ్రమజీవుల రక్తంతో తడిసిపోయింది. కార్మికుల శవాల మీదనే పరిశ్రమ పునాదులు పడుతున్నాయి. విశాఖ అచ్యుతాపురం ప్రత్యేక ఆర్థిక మండలిలోని ఎసెన్షియా కెమికల్ ఫ్యాక్టరీలో రియాక్టర్ పేలి భారీ ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ఘటనలో పదిహేడు మంది మృతి చెందారు. ఫ్యాక్టరీ బయట మృతుల కుటుంబ సభ్యుల రోదనలు అందరినీ కంటతడి పెట్టిస్తున్నాయి. ఉదయమే ప్రేమతో టిఫిన్ బాక్స్ అందించి పలికిన వీడ్కోలే తమ వారికి చివరి మజిలీ అయ్యిందని ఊహించుకుని గుండెలు అవిసేలా ఏడుస్తున్నారు. ఇంటిని విడిచి పనికి వెళ్లిన వారు తిరిగిరాని లోకాలకు వెళ్లిపోయారని కన్నీరు మున్నీరవుతున్నారు. విశాఖ పరిధిలోని పరవాడ జేఎన్ ఫార్మా సిటీలో తొంభై వరకు కంపెనీలు ఉండగా అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం సెస్ పరిధిలో రెండు వందల ఎనిమిది పరిశ్రమలున్నాయి. అచ్యుతాపురంలో రెండు వేల తొమ్మిదిలో సెజ్ ఏర్పాటు చేసిన తర్వాత జరిగిన అతిపెద్ద ప్రమాదం ఇదే. ఉమ్మడి విశాఖలోని పరవాడ, అచ్యుతాపురం సెజ్, నాన్ సెజ్లో కలిపి మొత్తం రెండు వందల ఎనిమిది కంపెనీలున్నాయి. అందులో నూట ముప్పై వరకు రెడ్ కేటగిరీకి చెందిన ప్రమాదకర పరిశ్రమలు. పంతొమ్మిది వందల తొంభై ఏడు సెప్టెంబర్ పద్నాలుగున విశాఖలోని హెచ్పిసిఎల్ రీఫైనరీ పేలుడు ప్రమాదంలో ఇరవై రెండు మంది మృత్యువాత పడ్డారు. విశాఖలో ఇప్పటి వరకు ఇదే అతిపెద్ద ప్రమాదం. ఫార్మా కెమికల్స్ పరిశ్రమల్లో రియాక్టర్ల వద్ద ఉష్ణోగ్రతలు, ప్రెషర్ గేజ్లు సక్రమంగా పనిచేస్తున్నాయో లేదో తప్పనిసరిగా చూసుకోవాలి. ఒత్తిడి ఎక్కువైనప్పుడు సెన్సార్ల ద్వారా అలారం మోగే వ్యవస్థ ఖచ్చితంగా ఉండాలి. రియాక్టర్పై రప్చర్ డిస్క్ ఉంటుంది. ప్రెషర్ ఎక్కువైనప్పుడు ఆ డిస్క్ ఊడిపోయి ఆవిరి బయటకు తన్ని ప్రాణ నష్టం తప్పుతుంది. ఇతర కీలకమైన చోట నిపుణులకు బాధ్యతలు అప్పగించాలి. అయితే ఇతర రాష్ట్రాల నుంచి కొత్తగా వచ్చిన వారికి విధులు కేటాయిస్తున్నారని, ఇదే ప్రమాదాలకు కారణమవుతోందని నిపుణులు చెబుతున్నారు. రెండు నెలల క్రితం వసంత కెమికల్స్ లో రియాక్టర్ పేలి ఒకరు మృతి చెందగా ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. గతేడాది జూన్లో సాహితీ ఫార్మా రియాక్టర్లో సాల్వెంట్ నింపే క్రమంలో ప్రమాదం సంభవించి ఏడుగురు మృతి చెందారు.
ప్రమాద తీవ్రత పరిశ్రమ దాటి బయటకొస్తే ఆఫ్ సైట్ ఎమర్జెన్సీ ప్లాన్ అమలు చేస్తారు. విశాఖ జిల్లా యంత్రాంగం ఆధ్వర్యంలో పరిశ్రమల శాఖ ఈ ప్లాన్ చేయాలి. పదిహేనేళ్ల క్రిందట ఉన్న ఈ ప్లాన్ను అప్పటి నుంచి అప్డేట్ చేయలేదు. ఈ వ్యవధిలో ఎన్నో కొత్త పరిశ్రమలు వచ్చాయి. ప్రమాదకరమైన పరిశ్రమలు ఏర్పాటయ్యాయి. జిల్లాల విభజనతో నైసర్గిక స్వరూపం మారిపోయింది. అందుకు తగ్గ ఆఫ్ సైట్ ఎమర్జెన్సీ ప్లాన్పై దృష్టి పెట్టలేదు.